హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకు ఈరోజు న్యూ బ్యాగ్ కలెక్షన్లో ఒక బ్యాగ్ చూపెడదాం అనుకుంటున్నానండి. ఈ బ్యాగ్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, ఈ బ్యాగ్ని మనం ఒక్కరు ఇద్దరు కానీ ఎక్కడికైనా వన్ ఆర్ టూ డేస్ ట్రిప్కి వెళ్ళినప్పుడు ఈజీగా క్యారీ చేసుకొని వెళ్ళొచ్చండి. ఒక బ్యాగ్లో అన్నీ అరేంజ్ చేసుకొని ఈజీగా తీసుకెళ్ళొచ్చు. దీంట్లో ఆర్గనైజర్స్ కానీ, మనీ కానీ, బట్టలు కానీ, పిల్లలకి సంబంధించినవి ఏవైనా డైపర్స్ కానీ అట్లాంటివి ఉన్నా కూడా మనం ఈజీగా ఒకే బ్యాగ్ని క్యారీ చేసుకునే విధంగా ఉంటుందండి. నేను త్రీ లాంగ్ ఫ్రాక్స్ పెట్టి మరీ మీకు చూపెడుతున్నాను. ఈ బ్యాగ్లో మనం త్రీ ఫోర్ లాంగ్ ఫ్రాక్స్ పెట్టినా కూడా ఇంకా స్పేషియస్గానే ఉంటుందండి. ఈ బ్యాగ్ను మనం ఎక్కడికైనా తీసుకెళ్ళినా కూడా మళ్ళీ వచ్చిన తర్వాత వాష్ చేసుకునే విధంగా ఉంటుంది. లోపల బ్యాగ్ చూసినట్టయితే చాలా స్పేషియస్గా ఉండడం వల్ల మనం ఏదంటే అది ఒకే బ్యాగ్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. జిప్ సిస్టమ్ కూడా ఇచ్చారు కాబట్టి దీంట్లో డబ్బులు, కార్డ్స్ లాంటివి పెట్టుకోవచ్చు. ఇక్కడ చిల్లర లేదంటే మనము ఏదైనా ఈజీగా తీసుకోవడానికి కూడా మనకు సైడ్స్ కూడా జిప్స్ ఇచ్చారండి. ఇవి ఉండడం వల్ల ఏంటంటే మనము ఏదైనా ఈజీగా తీసుకోగలుగుతాము, పెట్టుకోగలుగుతామండి. ఇలాంటి బ్యాగ్స్ మీ దగ్గర కంపల్సరీ ఒకటి ఉండాల్సిందే అండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈజీ టు క్యారీగా మనకు నైస్ లుక్ని ఇస్తుందండి. మీకు కనుక ఈ బ్యాగ్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి. Thank you so much అండి.